హల్లెలూయా. పాడెదన్ హల్లెలూయా, క్రొత్త పాట పాడెదన్, పాడెదన్ హల్లెలూయా, క్రొత్త పాట పాడెదన్. ప్రభు మంచివాడు, మంచి చేయువాడు, సర్వశక్తిమంతుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు. పాడెదన్ హల్లెలూయా, క్రొత్త పాట పాడెదన్. సర్వజనమా చప్పట్లు కొట్టి దేవుని స్తుతించుడి. స్వరమండలం మేళతాళములతో ప్రభువును స్తుతించుడి. సర్వజనమా చప్పట్లు కొట్టి దేవుని స్తుతించుడి. స్వరమండలం మేళతాళములతో ప్రభువును స్తుతించుడి. ఆయన మనలను సృజించెనే, ఆయనను ధ్యానింతుము. ఆయన మనలను సృజించెను, ఆయనను ధ్యానింతుము. పాడేదన్ హల్లెలూయా, క్రొత్త పాట పాడేదన్, పాడేదన్ హల్లెలూయా, క్రొత్త పాట పాడేదన్. మంచి దేవుని కృప మన ఎడల నిరంతరం ఉండును. ఆయన కృప మహోన్నతము, అది ఎన్నటికీ నిలచును. మంచి దేవుని కృప మన ఎడల నిరంతరము ఉండును. ఆయన కృప మహోన్నతము, అది ఎన్నటికీ నిలచును. దినములు గడియలు మారినను మారని వాడు మన యేసు. దినములు గడియలు మారినను మారని వాడు మన యేసు. పాడేదం హల్లెలూయా, క్రొత్త పాట పాడెదన్, పాడేదన్ హల్లెలూయా, క్రొత్త పాట పాడేదన్. ప్రభు మంచివాడు, మంచి చేయువాడు, సర్వశక్తిమంతుడు. ఆయన ఆశ్చర్యకరుడే, ఆయన ఆశ్చర్యకరుడే. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాల కారణభూతుడా, మీకే స్తుతులు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. ఈ ఉదయకాలం తిరిగి మీ పాదాల దగ్గర తీసుకొచ్చిన విధానంకే స్తోత్రాలు. మా జీవితంలో పొడిగించిన మరి యొక్క నూతన దినాశకాలను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతి వందనాలు చెల్లిస్తాం తండ్రి. అయ్యా, నీ మంచి కృపకై వందనాలు, మీ మంచి కాపుదలకై వందనాలు. మరి యొక్క దినాన్ని మాకు బహుమానంగా అనుగ్రహించిన విధానంకే స్తోత్రాలు ప్రభా. కొన్ని నిమిషాలు వాక్యం ధ్యానించబోచుండగా నీ యొక్క వాక్కులోంచి మమ్మల్ని దృష్టించండి, నీ వాక్కులోంచి మమ్మల్ని దర్శించి బలపరిచి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశంగా నహూము 1వ అధ్యాయము 7వ వచనం. నహూము 1వ అధ్యాయము 7వ వచనం. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము, తన యందు నమ్మిక యుంచు వారిని ఆయన ఎరుగును. దేవుడు ఎలాంటి వాడు అంటే, the Lord is good, refuge in times of trouble, he cares for those who trust in him. దేవుడు ఉత్తముడు అంటే మంచివాడు, ఆయన మంచివాడు. దేవుడు మంచివాడు, ఎప్పుడూ కూడా మంచివాడే. మన శ్రమ దినాల్లో కూడా ఆయన మంచివాడే, మన మేలుకరమైన పరిస్థితుల్లో ఆయన మంచివాడే, అన్ని సమయాలలో కూడా దేవుడు మంచివాడు. ఆయన మంచి చేసే దేవుడు, మేలు చేసే దేవుడు, మన కీడులో కూడా మనకు మంచి చేసే దేవుడు. చూసినట్లయితే అందుకే కదా కీర్తనకారుడు అంటాడు, కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 8వ వచనంలో, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. దేవుడు ఎలాంటి వాడంటే ఉత్తముడు అంటున్నాడు కీర్తనాకారుడు కూడా. కీర్తనాకారుడు కూడా దేవుడు మంచివాడు అని చెప్తున్నాడు. అలా మంచివాడు అని తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమి చేయాలంటే మనము టేస్ట్ చేయాలి. ఒక జామకాయ తిన్నప్పుడు అది తీయగా ఉందా, వగరుగా ఉందా, పుల్లగా ఉందో, ఎలా ఉందనేది తింటేనే తెలుస్తుంది. ఎవరో చెప్తే తెలీదు, కానీ కొంచెం అర్థమైద్ది. వాళ్ళు చెప్తే అర్థమైద్ది తప్ప అనుభవం అనేది రాదు. వాళ్ళు చెప్తే మనకేమొస్తుందంటే ఇలా ఉంటది అలా ఉంటదని ఒక అవగాహన కలుగుద్ది, కానీ సంపూర్ణంగా తెలియాలి అంటే అది తింటేనే గాని తెలుస్తుంది.
కాబట్టి ఒక జామ పండే తింటేనే దాని యొక్క టేస్ట్ అనేది అనుభవపూర్వకంగా తెలుస్తూ ఉన్నప్పుడు దేవుడు మంచివాడు అని చెప్పడానికి ముందర మనము కూడా అనుభవంలోంచి మాట్లాడాలని కీర్తనకారుడు చెప్తున్నాడు. యెహోవా ఉత్తముడు. ఓకే, అయితే మనం ఏం చేయాలంటే ఉత్తముడని తెలుసుకోవాలి, ఆయనతో నడవాలి. ఆయన గుణాన్నేంటో తెలుసుకోవాలంటే ఆయనతో మనం నడవాలి, ఆయనతో సహవాసము చేయాలి. అప్పుడే మనకు తెలుస్తది. సో రుచి చూసి తెలుసుకున్నప్పుడే దేవుడు మంచివాడు అనేది తెలుస్తుంది. ఎవరో చెప్తే అర్థం కాదు, ఏదో అవగాహన వస్తుంది తప్ప అనుభవం రావాలంటే టేస్ట్ చేయాల్సిందే. రుచి చూడాలంటే అనుభవంలోనికి రావాల్సిందే. అనుభవం ఇస్తేనే గాని మనము ఒక దాని గురించి స్టేట్మెంట్ చేయగలము. అందుకే ఇక ప్రత్యక్ష సాక్షులు అని చెప్పేసి సాక్షుల గురించి చూపిస్తా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు ఆ పరిస్థితుల్లో సాక్షి అండి అని చెప్పేసి చెప్తారు. సో వాళ్ళు అది చూసారు కాబట్టి చెప్తున్నారు. కాబట్టి మనము దేవుడు ఉత్తముడు అని తెలుసుకోవాలంటే మనం ఆయనతో సహవాసం చేసి ఆయన ఎలాంటి వాడు టేస్ట్ చేసి మాత్రమే చెప్పగలగాలి. సో కీర్తనకారుడికి చాలా అనుభవం ఉంది దేవుడు మంచివాడని. ఎంత మంచివాడంటే ఆయన జీవితం యొక్క అన్ని పరిస్థితులలో, కష్ట నష్టాల్లో, ఇరుకు ఇబ్బందుల్లో, మరి తరమబడిన పరిస్థితులలో, తలక్రిందులైన పరిస్థితులలో, కూలిపోతున్న సమయాలలో, కృంగిపోతున్న సమయాల్లో, నలిగిపోతున్న సమయాల్లో, ఇలాంటి అన్ని పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి ఆశ్రయించాడు, దేవుణ్ణే వెదికాడు, దేవుని యొక్క సహాయాన్ని అర్థించాడు. కాబట్టి అన్ని పరిస్థితుల్లో దేవుడు తను నడిపించాడు. కాబట్టి ఏమంటున్నాడంటే యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని చెప్తున్నాడు. నహూము గ్రంథములో యెహోవా ఉత్తముడు. అయితే ఆ ఉత్తముడని మనము టేస్ట్ చేయాల్సి ఉంది. ఎలాంటి వాడు అనేది మనము ఆశ్రయించాలి. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. అన్ని పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన యొక్క ఉత్తమత్వం అనేది మనకి బయలుపడుతది. ఆయన మంచితనం అనేది మనకు కానవస్తుంది, తెలియవస్తుంది. కాబట్టి ఆయనను ఆశ్రయించాలి. దేవుడు ఉత్తముడని మన స్టేట్మెంట్ ఇవ్వాలంటే మన అన్ని పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి ఆశ్రయించాలి. ఆయన ఆశ్రయంలో మనము సేద తీర్చబడాలి. ఆయన ఆశ్రయంలో మనము తన నడిపింపును చూసి మనము కూడా మరి దేవుడు ఉత్తముడని స్టేట్మెంట్ ఇయ్యాలి. అంతేగాని మనము నడవకుండా, తెలుసుకోకుండా, ఆశ్రయించకుండా, ఆధారం చేసుకోకుండా మనము మాట అనేది చెప్పకూడదు. యెహోవా ఉత్తముడని జీవితం యొక్క అన్ని పరిస్థితులను దేవుణ్ణి ఆశ్రయించి దేవుని యొక్క సహాయాన్ని పొందుకున్నప్పుడు మాత్రమే మనము ఇటువంటి స్టేట్మెంట్ లోకి, ఇంత గొప్ప స్టేట్మెంట్ లోకి మనము వెళ్ళి చెప్పగలుగుతాము. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుడు ఉత్తముడు అంటే సరిపోదు. మనం ఆశ్రయించి అన్ని పరిస్థితులలో ఆయన నమ్ముకుని ఆయన సహాయం పొందుకుని ఆయన నడిపించే తీరును చూసి ఆయన యొక్క గుణ లక్షణాలు మనం అంచనా వేయగలుగుతాము.
అంతేగాని మనం ఊరికే స్టేట్మెంట్ అనేది ఇవ్వలేము. సో ఇక్కడ నహూము గ్రంథంలో యెహోవా ఉత్తముడు అని చెప్తూ ఏమంటున్నాడంటే, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము. ఎటువంటి సమయాల్లో అంటే శ్రమ దినములో. మరి శ్రమ వచ్చినప్పుడే కదా ఒరిజినాలిటీ బయటపడుతుంది. మనం ఎంతమంది నమ్ముకున్నామో, మనకి ఎక్కడెక్కడి నుంచి సహాయం వస్తుంది అనేది అప్పుడు బయటపడుతుంది. శ్రమ వచ్చినంత వరకు కూడా అందరూ మన వాళ్ళే. శ్రమ వచ్చిన తర్వాత మనము పరాయి వాళ్ళం అయిపోతాం కొంతమందికి. సో కానీ దేవుడు శ్రమ దినముల ఎలా ఉంటారంటే ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. మనము నమ్ముకొనదగిన సహాయకుడిగా ఉంటాడు. శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము. సో శ్రమ వచ్చినప్పుడు పర్టికులర్ గా చెప్తా ఉన్నారు, ఆయన రెఫ్యూజ్ గా ఉంటాడు. Refuge in times of trouble. కష్ట సమయాలలో, నష్ట పరిస్థితులలో, కృంగిపోతున్న దినములలో ఆయన మనకు ఒక రెఫ్యూజ్ గా, ఆశ్రయ దుర్గముగా మరి మనకు మన పక్షంగా నిలుస్తారు ఆయన. కాబట్టి ఆయన ఆశ్రయించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు ఉత్తముడు అంటే మనం ఆయన ఆశ్రయించినప్పుడు ఎటువంటి సమయాలు ఆశ్రయించాలంటే, మరి నహూము గ్రంథకర్త అంటున్నాడు, శ్రమ దినమందు ఆశ్రయించి చూడండి, ఆయన ఉత్తమత్వం మీకు బయటపడుతది. ఆయన మంచితనం మీకు తెలియాలంటే మీ కష్ట సమయాల్లో దేవుణ్ణి ఆనుకోండి, ఆయన మీద ఆధారపడండి, మీరు ధన్యులుగా తన యొక్క మేలును మీరు చూడగలుగుతారు అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఉదయకాలమందు మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. ఆశ్రయించినప్పుడు మనము ధన్యులుగా తీర్చబడతాము. అలాగే మన శ్రమలోంచి మనము బయటపడతాము. మనము ధన్యులంగా జీవిస్తాము. మన యొక్క శ్రమ నుంచి విడుదల పొందుతాము. కాబట్టి యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము. శ్రమ దినంలో మన శ్రమల్లో ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మన కష్ట నష్ట పరిస్థితులలో మనల్ని విడిచిపెట్టే దేవుడు కాడు. ఆయన ఎలాంటి వాడంటే ఆశ్రయించే వాళ్ళను వదిలిపెట్టడు. ఆశ్రయ స్థానముగా ఉండి అక్కున చేర్చుకుని మనకు సహాయం అనేది చేస్తాడు. ఆ సహాయము మనము పొందుకోవాలి. చూద్దాము విలాప గ్రంథములు, విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వచనంలో చూసినట్లయితే, తను ఆశ్రయించు వారి యెడల యెహోవా దయాళుడు, తను వెదుకు వారి యెడల ఆయన దయచూపువాడు. సో ఆశ్రయించినప్పుడు దేవుడు ఎలా ఉంటాడంటే దయతో మనల్ని అక్కున చేర్చుకుంటారు. కష్టనష్ట సమయాలలో ఆయన ఆశ్రయ దుర్గంగా ఎలా ఉంటాడంటే దయాళుడుగా. The Lord is good to those who hope is in him. So ఆయన మంచివాడు. ఎలాంటి సమయంలో అంటే ఆశ్రయించే సమయంలో కూడా, శ్రమ వచ్చే సమయంలో కూడా ఆయన మంచివాడుగానే ఉంటాడు. ఆయన మన పక్షముగా మనం ఆశ్రయించదగినటువంటి దేవునిగా మనకు సహాయం చేస్తాడు. తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. వెదికే వారికి ఆయన తన దయతో సమాధానం చెప్తాడు. ఆశ్రయించిన వారికి సహాయమును అనుగ్రహిస్తాడు. వదిలిపెట్టే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు ఆశ్రయించిన వారి ఎడల దయాళుడుగా ఉంటాడు. వెదికే వారి ఎడల దయచూపే వానిగా ఉంటాడు. కాబట్టి ఆశ్రయించని దేవుణ్ణి. ఆశ్రయించినప్పుడే ఆయన యొక్క దయ అనేది మనకి తెలుస్తది. సో ఇక్కడ చెప్తుంది కూడా అదే కదా, యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము. విలాప వాక్యంలో చూసినప్పుడు ఆశ్రయించు వారి ఎడల, ఎవరిని ఆశ్రయించాలంటే దేవుని ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. దేవుని యొక్క మంచితనం తెలియాలి అంటే ఆశ్రయించాలి. కష్ట నష్టాలలో దేవుణ్ణి ఆశ్రయించాలి. అన్ని పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి ఆశ్రయించాలి. అప్పుడు ఆయన మంచితనాన్ని మనము చూస్తాము. దేవుని యొక్క మంచితనం మనం ఎప్పుడు చూస్తామంటే ఆయన ఆశ్రయించినప్పుడు మాత్రమే చూస్తాము. అంతే కదండి, మనం కూడా ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు నాకు సహాయం చేయండి అని చెప్పేసి వాళ్ళు అడిగితేనే కదా మనకు సహాయం చేసేది. ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళను అడిగినప్పుడు మాకు సహాయం చేయండి, మాకు మేలు చేయండి, ఈ విషయంలో మాకు మీ యొక్క పవర్ ద్వారా మాకు సహాయం చేయండి అన్నప్పుడు అధికారి మనకు సహాయం చేస్తాడు. అయితే ఒకవేళ అధికారులు సహాయం చేస్తే చేయొచ్చు, మానిపోతే మానిపోవచ్చేమో. కానీ దేవుడు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. ఎటువంటి ఆశ్రయదుర్గం అంటే ఆనుకున్నప్పుడు, ఆధారపడినప్పుడు ఆయన మనల్ని వదిలిపెట్టడు. శ్రమ దినమందు స్పెసిఫిక్ గా రాస్తున్నారు చూడండి, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడు. తన్ను ఆశ్రయించు వాడి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడు. సో దేవుణ్ణి ఆశ్రయించినప్పుడే ఆయన దయ, ఆయన కృప, ఆయన నడిపింపు, ఆయన సహాయము ఎట్లా ఉంటదో అనేది మనకు తెలుస్తది. చూద్దాము. ఎవరికి ఎలా అంటే ఇక్కడ చూసినట్లయితే ఆశ్రయ దుర్గంగా ఉంటారు. అలాగే తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. తన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎటువంటి కాన్ఫిడెన్స్ తో, ఎటువంటి నమ్మకంతో వచ్చారో అనేది దేవుడు తెలుసుకుంటాడు. మనం ఆశ్రయిస్తున్నాము, మనం ఎలా ఆశ్రయిస్తున్నాం అనేది దేవుడికి తెలుసు. శ్రమ దినమందు ఆశ్రయించమని చెప్తా ఉన్నారు. శ్రమ దినమందు ఆశ్రయిస్తే మనకేం జరుగుద్దంటే ఆయన దయను మనం చూస్తాము, ఆయన మంచితనం మనం చూస్తాము.
ఈ కోణంలో మనము అలా దేవుని దగ్గర దయ, ఆయన మంచితనము చూడాలంటే నమ్మికతో రావాలి దేవుని దగ్గరికి. తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. సో దేవుని దగ్గర దేవుని ఆశ్రయించాలి అంటే దేవుడు హెల్ప్ చేస్తాడనే నమ్మకంతో మనము దేవుని దగ్గరికి రావాలి. దేవుని మంచితనం ఎలా బయటపడుతుందంటే ఆయన్ను మనం ఆశ్రయించడం ద్వారా ఆయన యొక్క మంచితనం మనం చూస్తాము. సో ఇలా ఆయన మంచితనం చూసే క్రమములో మనము ఆయన పట్ల నమ్మిక ఉంచాలి. నమ్మిక ఉంచినప్పుడు మాత్రమే ఒక మేలు అనేది జరుగుద్ది. క్రొత్త నిబంధనలో ఎక్కువగా యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, తన దగ్గరకు ఒక మేలు పొందుకోవడానికి తను ఆశ్రయించు వారిని ఒక్కొక్క పరిస్థితుల్లో వచ్చినప్పుడు నీ నమ్మిక ద్వారా నీకు ఈ పని జరిగింది, నీ నమ్మికే నీకు ఎంత చేసి పెట్టిందని దేవుడు తరచుగా మాట్లాడటం మనం చూస్తాము. సో దేవుని ఆశ్రయించేటప్పుడు మనకి ఏముండాలంటే ప్రాపర్ నమ్మిక అనేది మనకు ఉండాలి. దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలి. మొదటిగా ఆయన ఉన్నాడు, ఆయన ఉన్న దేవుడని నమ్మాలి. అందుకే నిర్గమకాండంలో మోషే పొద దగ్గర, మండుచున్న పొద దగ్గర ఒక మాట చెప్తా వచ్చిన దేవుడు, నేను ఉన్నవాడను. ఆయన ఉన్నాడనేది వాస్తవము. సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు. ఆయన ఉన్న దేవుడు కాబట్టి ఆయన ఉన్నాడని నమ్మి రావాలి. తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. సో ఎటువంటి నమ్మకంతో దేవుని వద్దకు వస్తున్నాం అనేది దేవుడు చూస్తా ఉన్నాడు. దేవుడు చూసేటువంటి సమయంలో మన దగ్గర ప్రాపర్ నమ్మిక లేకపోతే మనము దేవుని యొక్క కార్యాన్ని చూడలేము. కాబట్టి తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మంచితనము చూడాలంటే, ఆయన ఆశ్రయదుర్గంగా చేసుకుని ఆయన నుంచి మేలు పొందాలంటే మనకు కావలసినటువంటి నమ్మిక అనేది ఉండాలి. సో అటువంటి నమ్మిక ఉన్నప్పుడు మాత్రమే తన యందు నమ్మిక ఉంచి వారిని దేవుడు చూస్తాడు. ఆయన ఉన్నాడని నమ్మాలి, వెదికే వారికి ఫలం ఇచ్చువాడని నమ్మి రావాలి. అలా నమ్మినప్పుడు మాత్రమే ఆయన దగ్గర ఆయన మంచితనము, ఆయన మేలును, మన కష్ట నష్టాల సమయంలో ఆయన సహాయమును మనము పొందుకుంటాము. అంత మాత్రమే కాదంట, నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగుతాడు. సో ఈ యొక్క వర్స్ చూసినట్లయితే రెండవ తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనంలో, ఆయనను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది, ప్రభువు తన వారిని ఎరుగును, ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనున్నదియు దానికి ముద్రగా ఉన్నది. సో ప్రభువు తన వారిని ఎరుగును అనే వర్స్ ఇక్కడ మనం చూస్తున్నాము. దేవుడు తన వాళ్ళెవరో తెలుసు దేవుడికి.
మనకి మన వాళ్ళు ఎవరో తెలుసు కదా, మన యొక్క పేరెంట్స్, మన యొక్క సిబ్లింగ్స్, మన యొక్క రిలేటివ్స్, ఫ్రెండ్స్, నైబర్స్, వీళ్ళంతా మన వాళ్ళు ఎవరో మనకు తెలుసు. అలాగే నమ్మిక ఉంచి వచ్చిన వారెవరో దేవుడికి తెలుసు. దేవుడు తన వారు, ముఖ్యంగా తన వాళ్ళు ఎవరంటే తన యందు నమ్మిక ఉంచిన వారు, తన విశ్వాస్యత పట్ల నమ్మిక పెట్టుకున్న వాళ్ళు, అలాగే తనని విశ్వసిస్తున్న వాళ్ళు, తన మీద అచంచలంగా మరి కాన్ఫిడెన్స్ పెట్టుకున్న ప్రతి ఒక్కరిని దేవుడు ఎరుగుతున్నాడు. సో ఆయన ఉన్నాడని ఎరగాలి, ఆశ్రయిస్తే సహాయం దయచేస్తాడని ఎరగాలి. సో అలా ఎరిగినప్పుడు దేవుడికి కూడా తెలుసు. ఏం తెలుసు అంటే తన వారిని ఎరుగును. దేవుడు తన వాళ్ళెవరో తనకు తెలుసు. తన యందు నమ్మిక ఎంత శాతం ఉందో దేవుడు తెలుసు. ఎంత పర్సంటేజ్ తన మీద దేవుడి మీద నమ్మిక కలిగి బ్రతుకుతున్నారో దేవుడికి తెలుసు. కాబట్టి తన వాళ్ళెవరో దేవుడు తెలుసు, ఎంత నమ్మిక పెట్టుకున్నారో తెలుసు. అందుకే కదా యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనంలో, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. దేవుడు మరి సొంత వాళ్ళెవరో, నమ్మిక పెట్టుకున్న అచంచలంగా దేవుని మీద ఆశ పెట్టుకున్న వాళ్ళెవరో దేవుడు ఎరిగి ఉన్నాడు. సో ఎవరు దేవుని స్వరము వింటున్నారో, ఎవరు దేవుని వాక్య ప్రకారం నడుస్తున్నారో, ఎవరు తన ఉద్దేశాలను తన చిత్తాన్ని అనుసరిస్తూ నడుస్తున్నారో అదంతా దేవుడు ఎరిగి ఉన్నాడు. సో ఎరిగి ఉన్న దేవుడికి అలా కామ్గా ఉండడం అనేది ఇష్టం లేదు. అందుకే శ్రమ దినమున ఆయన సహాయం చేయడానికి స్పాట్ స్థలంలోకి వచ్చేస్తున్నాడు. శ్రమ దినమున ఆయన ఆశ్రయదుర్గంగా ఉండి ఆయా పరిస్థితులు నడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి యెహోవా ఉత్తముడు. ఎలాంటి ఉత్తముడు అంటే మనము ఆశ్రయించి ఎంత ఉత్తముడో తెలుసుకోవాలన్నమాట. యెహోవా ఉత్తముడని వాక్యం చెప్తుంది, కానీ యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకుని ఆశ్రయించి తెలుసుకుని మాట్లాడాలని కీర్తన గ్రంథకర్త చెప్తా ఉన్నాడు. ఎందుకంటే తాను అటువంటి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు, అటువంటి అనుభవపూర్వకంగా ఆయా పరిస్థితుల గుండా వెళ్ళాడు. కాబట్టి యెహోవా ఎంత ఉత్తముడని తెలుసు. కాబట్టి ఆశ్రయించి ఆయన ఉత్తమత్వాన్ని మనము మన జీవితంలో చూడాలని ఒక మంచి అడ్వైజ్ అయితే కీర్తనకారుడు ఇస్తున్నాడు. అలాగే శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము. సో శ్రమల సమయంలో అందరూ వదిలిపెట్టే సమయంలో ఆయన ఎలా ఉంటాడంటే ఆశ్రయ దుర్గముగా తన పర్ణశాలలో మనల్ని దాచిపెడతాడు, తన గుడారపు మాటలు మనల్ని దాచిపెడతాడు. అన్ని కష్ట నష్ట పరిస్థితుల్లో మనకు తన దయను చూపిస్తాడు. కాబట్టి విలాప గ్రంథములో, విలాప వాక్యముల్లో రాసిబడినట్లుగా తన్ను ఆశ్రయించిన వారికి యెహోవా దయాళుడుగా ఉంటాడు. శ్రమ దినమందు ఆశ్రయించినటువంటి ఆయా పరిస్థితుల్లో మనము ఓడిపోయి అవమానంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోతామేమో, కానీ దేవుని పట్ల ఆశ్రయించిన వారికి దేవుడు దయ చూపుతాడు. శ్రమల సమయంలో అన్ని పరిస్థితులలో కూడా దేవుని ఆశ్రయించిన వారికి దేవుడు తన యొక్క మంచితనాన్ని బయలుపరుస్తాడు. తన వెదుకు వారి యెడల ఆయన దయ చూపించి ఆ పరిస్థితిలోంచి ఒడ్డుకు నడిపించి తన విశ్వాస్యతను కనుపరుస్తాడు. అలాగే చూసినట్లయితే దేవుడికి నమ్మికతో వచ్చే వాళ్ళు ఎవరో తెలుసు, ఎంత నమ్మిక పెట్టుకుని వచ్చారో అనేది దేవుడు తెలుసు. అలాగే తన వాళ్ళు ఎవరో దేవుడు తెలుసు. కాబట్టి మనము ఆయన వారుగా మనము గుర్తింపబడాలి. మనము ఆయన వారమని మరి కీర్తనల గ్రంథం 100వ అధ్యాయం 3వ వచనంలో మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలమనే విషయము మనం గుర్తెరగాలి. మనము ఆయన వారమైనట్లయితే ఆయనకి తెలుసు, తన వారిని ఎరిగి తన సహాయాన్ని ఆయా పరిస్థితులు అనుగ్రహించి ఆయన ఉత్తమత్వాన్ని మన పరిస్థితులలోనూ మనం నమ్ముకున్న నమ్మికలోను దేవుడు ఆ నమ్మకత్వాన్ని వమ్ము చేయనీయకుండా తన మంచితనాన్ని బయలుపరచడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, యెహోవా మంచివాడు. మరి దేవుడు మంచివాడు. ఆయన ఎలాంటి మంచివాడంటే మన శ్రమల్లో మనము దేవుడు ఆశ్రయించి చూడాలి, ఆయన యందు నమ్మిక పెట్టి మనం చూడాలి. తన వాళ్ళెవరు దేవుడు తెలుసు కాబట్టి ఆయన సహాయం చేయకుండా దాటిపోడు. ఆయన తన మంచితనమును మన ద్వారా బయలుపరచడానికి లోకంలో తన యొక్క మంచితనమును మన ఆయా పరిస్థితుల గుండా వెల్లడించడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నప్పుడు మనం ఆయన ఆశ్రయిద్దాము. ఆయన యొక్క మంచితనము టేస్ట్ చేసి ఆయన వారంగా మనం గుర్తింపబడి ఆయన యందు నమ్మిక ఉంచి మన కష్ట నష్ట పరిస్థితులలో ఆయన యొక్క సహాయముతోటి దేవుడు మంచివాడని ముద్ర వేద్దాము. అటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈ సమయం మందు ఫైనల్ ప్రేయర్ చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన దేవా, నీవు మంచివాడవు ప్రభువా. అన్ని పరిస్థితులలో, మా అన్ని రకాలైన పరిస్థితులలో నీవు మంచివాడవు ప్రభువా. మంచి దేవుని యొక్క కృప నిరంతరము నిలుస్తా ఉంది ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. నీవు మంచివాడవని అయా దావీదు భక్తుడు ప్రభువా, కీర్తనకారుడు ప్రభువా, అయా మంచివాడని టేస్ట్ చేసి మాట్లాడుతా ఉన్నాడు ప్రభువా. మేము కూడా తండ్రి నువ్వు మంచివాడవని నిన్ను ఆశ్రయించి తెలుసుకోవడానికి సహాయం చేయండి. అయ్యా నీవు శ్రమ దినమందు మాకు ఆశ్రయ దుర్గముగా ఉండే దేవుడవు ప్రభువా. అయ్యా నీవు ఆశ్రయించిన వారికి దయచూపే దేవుడవు తండ్రి, వెదికే వారికి దయచూపే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ పర్ణశాలలో దాచిపెట్టే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు ప్రభువా. అలాగే అయ్యా తండ్రి, అయ్యా నీ యందు నమ్మిక ఉంచు వారిని నువ్వు ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి. నీ నమ్మికే నీకు కార్యం చేసి పెట్టిందని క్రొత్త నిబంధనలు చాలా సందర్భాల్లో ఈ మాటను మీరు ఉపయోగించారు ప్రభా, నీకు స్తోత్రాలు. మరి హెబ్రీ గ్రంథకర్త కూడా చెప్తున్నాడు ప్రభా, అయా తండ్రి, అయా విశ్వాసముతో నీ వద్దకు ఉన్నావని రావాలని, అయా తండ్రి వెతికే వారికి ఫలం ఇస్తావని నమ్మి రావాలని ప్రభు నీకు వాక్యం సెలవిచ్చిన రీతిలో మేము నీ యందు సరి అయిన నమ్మిక పెట్టుకోవడానికి సహాయం చేయండి.
అలాగే నీ వారిని నువ్వు గుర్తెరిగిన దేవుడవు, నా గొర్రెలు నా స్వరము వింటాయని నీవు ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి, నీ స్తోత్రాలు అయ్యా. నీవు తన వారిని ఎరిగి ఉన్నావని నీకు వాక్యం సెలవిస్తుంది ప్రభా. నీవు ఎరిగిన స్థితిలో ప్రభా, నీవు ఎరిగి ఉన్న సందర్భంలో ప్రభా, మీ యందు ప్రాపర్ నమ్మిక కలిగిన బిడ్డలుగా మమ్మల్ని చేయండి. అలాగే నీ యొక్క మంచితనాన్ని రుచి చూచి మేము అయా తండ్రి మా ఆయా పరిస్థితుల్లో నీ మంచితనము అయా తండ్రి బయలుపరచబడటానికి సాక్షార్థంగా మా జీవితాన్ని నిలబెట్టుమని ఆశీర్వదించమని, ప్రియ వీక్షకుల యొక్క జీవితాల్లో నీ మంచితనము చూసి తండ్రి నీ మంచితనానికి ముద్ర వేసే సాక్షులుగా వాళ్ళు నిలబడటానికి సహాయం చేయమని, అయా ప్రతి ఒక్కరి జీవితంలో మీ మేలుతో కార్యాలతో తృప్తిపరచుమని ఆశీర్వదించు, దీని ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.